గురువు అంటే చీకటిని పోగొట్టేవాడు అని అర్థం. ఏమి చీకటి? అజ్ఞానం అనే చీకటిని. అజ్ఞానం అనే చీకటిని పోగొట్టేవాడిని గురువు అంటాం. ఆ గురువు చెప్పే మాట ఏమిటి? ఏ గురువు అయినా సరే అది జ్ఞాని కనుక అయ్యి ఉంటే ఆ గురువు చెప్పే ఒకే ఒక్క మాట, గురువు చెప్పేది ఏంటంటే, నీ ఇష్టం వచ్చిన సాధనలు చేసుకో, నీ మార్గంలో నువ్వు తరించు, భక్తి మార్గం, కర్మ మార్గం, జ్ఞాన మార్గం, ధ్యాన మార్గం, నీకు నీ మనసుకి ఏది అభిరుచి ఉంటే ఆ పని చేసుకో. కానీ ఏ గురువు అయినా చెప్పేది ఏంటంటే, నీకు అహంభావన ఉన్నంతకాలం, వ్యక్తి భావన ఉన్నంతకాలం, ఆడంబరం ఉన్నంతకాలం, అసత్యంలో కూరుకుపోయి ఉన్నంతకాలం నీకు ఆత్మజ్ఞానం కలగదు. ఇది ఫైనల్ వర్డ్, ఇది last word, it is a true word, it is a loyal word, it is a faithful word. మీకు నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. మీకు 1000 కోట్ల డబ్బు ఉందనుకోండి, 100 పిహెచ్డీలు ఉన్నాయనుకోండి, అనుకోండి మాట రావచ్చు, లేదా ప్రధానమంత్రి పదవి చేస్తున్నారు అనుకోండి, నీ లోపల అహంభావన ఉన్నంతకాలం, వ్యక్తి భావన ఉన్నంతకాలం, individual I, a personal I, body bound I, అది ఈ దేహగతమైన నేను నీకు ఎంతకాలం అయితే ఉందో లోపల అహంభావన ఉన్నంతకాలం ఆత్మజ్ఞానం కలగదు, దైవజ్ఞానం కలగదు, సత్యజ్ఞానం కలగదు. ఇది మూడు కాలాల్లోనే సత్యం. ఎవరినో సంతృప్తి పరచడానికి చెప్పే మాట కాదు, ఓట్ల కోసం నోట్ల కోసం చెప్పే మాటలు కాదు. భగవంతుడు ఇవాళ ఒక మాట చెప్పాడంటే కోటి సంవత్సరాల తర్వాత ఆ మాట అంటే దేశానికి కాలానికి అతీతంగా మాట ప్రవహిస్తూ ఉంటుంది, సమాజానికి ఎదురీది కూడా మాట ప్రవహిస్తుంది. నీకు నచ్చకపోతే వదిలేయచ్చు, అది వేరే విషయం. మీ నమ్మకాల మీద, మీ విశ్వాసాల మీద, మీ భగవంతుడు ఉన్నాడంటే ఉన్నాడని, లేడంటే లేడని మీ నమ్మకాల మీద ఆధారపడి లేడాయన.